హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా టెర్రస్ మీద టేబుల్ రోజెస్ అంటాం కదా, నాచు పూలు, ఇవైతే విపరీతంగా పూస్తున్నాయన్నమాట. సరే, మీకు చూపిద్దాం అన్నట్టుగా ఈ విధంగా వీడియో తీసాను. మీరు లుక్ వేసేయండి friends. Welcome back to my channel Sakhi thoughts. ఇవేం వర్షాలండి బాబు, పగలంతా బోల్డ్ అంత ఎండ కాహేస్తుంది, అసలు భరించలేనంత ఉక్కబోస్తుందన్నమాట. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి విపరీతమైన గాలులు వేసేస్తా. దాదాపు వారం నుంచండి ఇదే తంతు. పగలంతా ఎండ కాస్తుంది, సాయంత్రం వచ్చేసరికి ఇలా మబ్బులు పట్టేసి గాలి వాన అంటూ ఇంకా బీభత్సంగా ఉంటుందన్నమాట ఈవినింగ్ అయ్యేసరికి. ఇలా ఈవినింగ్ అయ్యేసరికి వర్షం వస్తున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ మరుసటి రోజు అయితే ఎండ ఇరగ్గాహేస్తుందండి. ఇంకా మా టెర్రస్ మీద అయితే సౌండ్స్ వస్తున్నాయి, మొక్కలు పడిపోయి ఏంటో, కానీ వెళ్ళడానికి కూడా వీలు లేనంత వర్షం వస్తుందన్నమాట. ఉదయాన్నే పైకి వెళ్ళి చూసేసరికి అప్పటికే ఎండ వచ్చేసిందండి. 7 అయిందనమాట నేను పైకి వెళ్ళేసరికి. ఇదిగో రాత్రి కురిసిన వర్షానికి ఈ విధంగా అయితే మొత్తం స్టాండ్స్ తయారు చేసుకున్నాను కదండి పైపులతోటి. ఆ రెండు కూడా విరిగిపోయినాయి అనమాట. ఇంకా పెద్ద మొక్కలు కూడా కొన్ని అయితే పడిపోయినాయి. ఈ సపోటా మొక్క అయితే 20 లీటర్స్ బకెట్లో పెట్టానండి. పిందులు ఉన్నాయన్నమాట సపోటాకి, ఆ పిందులన్నీ రాలిపోయినాయి. ఇంకా ఇదిగో ఇలా బకెట్ అయితే విరిగిపోయిందనమాట. ఇంకా దాన్ని ఏం చేయాలో తెలియక అలా ఎత్తిపెట్టి, ఇంకా అప్పటికే ఎండ బాగా ఎక్కువగా ఉందండి. 7కే విపరీతమైన ఎండ వచ్చేసింది. ఇంకా సర్లే తర్వాత చూద్దాం అన్నట్టుగా కొన్ని మొక్కలను అయితే తీసానమాట. మామూలు అప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఈ వర్షాకాలం అయితే వర్షాలు వస్తున్నప్పుడు, గాలి వేస్తున్నప్పుడు ఈ చిన్న చిన్న దాంట్లో పెట్టిన మొక్కలన్నీ ఇలాగే పడిపోతున్నాయండి. మొన్న గాలికైతే మరీ పెద్ద మొక్కలు కూడా పడిపోయినాయి అన్నమాట. ఇంకా రాత్రి గాలికైతే ఈ చిన్న మొక్కలన్నీ ఈ విధంగా పడిపోయినాయి, కానీ స్టాండ్లు కూడా విరిగిపోయేంత గాలి అయితే వేసిందండి. ఈ మొక్కలు పెంచుకునే వాళ్ళు అయితే కొంచెం కష్టమేనండి, ప్రతిసారి ఎక్కువ చాకరీ అయిపోతుందన్నమాట. కానీ మొక్కలు అంటే ఇష్టం ఉన్నప్పుడు ఇలాంటి పనులంతా ఇదిగా ఏమీ అనిపించదు. కానీ ఒక్కొక్కసారి అయితే అబ్బా ఎందుకులే అనిపిస్తుంది, ఇవన్నీ తీసి పడేద్దాం అనుకుంటాను, కానీ మళ్ళీ పడేయలేను అనమాట. ఎందుకంటే ఇష్టంతో పెంచుకున్నాయి సడన్గా పాడేసేయలేం కదా.
ఇంక ఈ స్టాండ్లు అయితే లేవదీసి దాన్ని సెట్ చేశాను అనమాట. ఇలా సెట్ చేస్తుంటే ఒక పక్కన పెడుతుంటే ఇంకొక పక్క ఊడిపోతుందండి. తయారు చేసినప్పుడైతే గమ్ పెట్టి అంటించి ఇవన్నీ చేశాం కదా. ఇంకా మా వారైతే వచ్చి ఇంకా సెట్ చేశారనమాట. ఒకవైపు ఒకళ్ళు ఒకవైపు ఒకళ్ళు పట్టుకుని ఈ విధంగా అయితే మేము సెట్ చేసి మళ్ళీ నార్మల్ స్థితికి తెచ్చామన్నమాట. ఇంకా ఈ గోడ పక్కన తీసేసి వేరే చోట పెడదామన్నట్టుగా ఇంకా వేరే చోట పెడుతున్నాము. ఇంకా ఎండ అయితే బాగా విపరీతంగా సుర్రుమనిపోతుందండి. ఇంకా ఇప్పుడైతే ఈ పనులు అవ్వవు కానీ సాయంత్రం వచ్చిన తర్వాత సర్దుకుంటాను. ఇంకా మా పాత ఇంటి దగ్గరికి వెళ్ళాలన్నమాట. అక్కడైతే కొన్ని చేసే పనులు ఉన్నాయి. ఇంకా వంట చేసి అక్కడికి వెళ్దాం అన్నట్టుగా ఈ స్టాండ్ ఇక్కడ సెట్ చేసేసి అలా నిలబెట్టేసి మేము వెళ్దాం అన్నట్టుగా ఇంక వదిలేసి కిందకి వెళ్ళిపోయాను అనమాట. ఇదిగోండి పెద్ద మొక్కలు అయితే పడలేదనమాట, బాగానే ఉన్నాయి. ఇంకా చాలా వరకు అయితే పడిపోయి ఇంకా రచ్చ రచ్చ అయిపోయింది అనుకోండి. ఇంకా కిందకి వచ్చేసి ఈ విధంగా తెలగపిండి కూర అయితే నేను రెడీ చేస్తున్నాను అనమాట. ఇవాళ తీరిగ్గా వండుకుందామంటే కొన్ని పనులు అయితే చేసేవి ఉన్నాయి. సో ఇంకా తెలగపిండి వేసేసుకుని గబగబా వంట అయితే చేసేసానండి. ఈ తెలగపిండి కూర మీ అందరికీ తెలుసు కదా, అందుకే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇంకా మా పాత ఇంటికి వెళ్ళి పని ఉందన్నాను కదా, అత్తయ్య గారు చనిపోయి అయితే సంవత్సరం అయిపోయిందండి. ఇంకా సంవత్సరికం వస్తుందన్నమాట. సో ఇంకా అక్కడ ఇల్లంతా క్లీన్ చేయాలి కాబట్టి ఇంకా కరెంట్ అయితే మటుకు ప్రతిదీ కాలిపోతున్నాయండి. ఎన్ని ఫ్యాన్లు పెట్టి వేయించామో 4 ఫ్యాన్లు, ఇన్వర్టరు అన్నీ కాలిపోయినాయి అన్నమాట. ఏంటి అని చూపిస్తే వైర్ అంతా మెత్తబడిపోయింది, ఇంక మొత్తం తీసేసి వైరింగ్ అంతా చేయాలని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సో దాని గురించి అని ఆ పనోళ్ళని రమ్మన్నాం అనమాట. అందుకే ఇంకా అక్కడికి వెళ్ళడానికి ఇలా గబగబా ఈ వంట చేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా నేను రెడీ అయ్యి పాతింటికి వెళ్ళాలి. ఇదిగోండి మేము వెళ్ళేసరికి వర్కర్స్ వచ్చి ఈ విధంగా సెట్ చేసేసారు. కానీ గోడలన్నీ మళ్ళీ తిరిగి కొట్టడం వల్ల ఇల్లంతా చిరాకు చిరాకుగా అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ కూడా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. చిన్న పనే అనుకున్నామండి, ఏదో బోర్డులో సెట్ చేస్తే సరిపోద్దేమో అనుకున్నాం. కానీ మొత్తం అంతా కూడా కొత్త ఇంటికి చేసినట్టుగా బోర్డులతో సహా తీసేయవలసి వస్తుందన్నమాట. మొత్తం టోటల్ వైరింగ్ అంతా తీసేసి మళ్ళీ కొత్తది పెడుతున్నారనమాట, కొత్త ఇంటికి పెట్టినట్టుగా. ఇంకా చాలా ప్రాసెస్ అయితే చాలా అయిపోతుందండి. ఇదిగో సామాన్లన్నీ తీస్తున్నారు కదా మామయ్య గారు అదిని, అందులో ఈ పెయింటింగ్ది దొరికిందండి. ఇది నేను ఫస్ట్ ఫస్ట్ పెయింటింగ్ డిజైన్స్ నేర్చుకున్నప్పుడు గ్లాస్ మీద వేసాను అనమాట. ఇది ఆల్రెడీ పాడైందిలేండి, ఇంకా పడేస్తాను అని చెప్పారనమాట. సరే సరదాగా మీకు కూడా చూపిద్దాం అని. ఆ స్వీట్ మెమరీ అంటే ఎవరికైనా ఇష్టమే కదండి, మీ అందరూ చూస్తారని ఈ విధంగా చూపిస్తున్నాను. నా పెయింటింగ్ క్లాసెస్లో గ్లాస్ పెయింటింగ్ కూడా నేర్చుకున్నానండి. ఆ గ్లాస్ మీదే ఫిగర్స్ వేయడం, స్టెమ్స్ వేయడం, ఈ విధంగా చాలా వర్క్ నేర్చుకున్నాను అనమాట. ఇంకా పార్ట్స్ మీద పెయింటింగ్స్ వేయడం ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటే ఇవన్నీ పక్కన పెట్టేశాం కదా అనిపించి సరదాగా మీరు చూస్తారని ఈ విధంగా అయితే పెట్టానమాట. పెయింటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే బాగుందని కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక ఎప్పుడైనా ఒకసారి ఒక వీడియో గ్లాస్ పెయింటింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇంక ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి, 4 అవుతుంది. ఇంకా నేను ఇంటికి వెళ్ళి ఆ గార్డెన్ అంతా సెట్ చేసుకోవాలన్నమాట. ఆ వీడియో ఇంకొకసారి పెడతానండి. మా ఇంటి దగ్గర అయితే రోడ్స్ వేస్తున్నారని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. ఇంకా డ్రైనేజ్ పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకో ఇలా కంకర వేస్తున్నారు రోడ్డు కోసమని. ఇంకా ఒక పక్క ఈ పనులు, ఒక పక్క మా ఇంటి పనులు, మరీ ఘోరంగా ఉందండి బాబు మా పరిస్థితి చూస్తే. ఇంకా అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మా రోడ్డు ఎలా వచ్చేసిందో మీకు చూపించేస్తాను. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.